IT family, welcome back to my channel Kousalya Tammisetty. First time నేను పల్లీ చెక్క అంటారు కదా, పల్లీ లడ్డు ఏదో ఒకటిలే, అదైతే ట్రై చేస్తున్నాను అనమాట. సో దానికోసం పల్లీలు అయితే వేపుకున్నా. జస్ట్ ఒక చిన్న గిన్నె అంత తీసుకున్న క్వాంటిటీ పల్లీలు తీసుకొని సేమ్ క్వాంటిటీ అంత బెల్లం తీసుకున్నాను. పల్లీలు ఇప్పుడు పొట్టు తీసిన తర్వాత బెల్లం పాకం అయితే పెట్టేసుకోవాలి. సో మనకు తెలియకుండా బెల్లంలో చాలా దుమ్ము ఉంటుంది, వాటిని ఫిల్టర్ చేసుకొని మళ్ళీ పాకం పెట్టుకోవాలి. నాకు ఈ స్వీట్ ఐటమ్స్ పెద్దగా తెలీదు, అంటే పాకం పట్టుకోవాలి కదా, సో తెలియదు అనమాట. సో అందుకే ఇప్పుడు స్వీటు నేనైతే ఇంట్లో చేసుకోను. ఈ పాకం అనేది మనం చెక్ చేసుకోవటానికి ముద్దలాగా అయిద్ది అనమాట. వాటర్లో అయితే వేసుకొని చెక్ చేసుకోవాలి. యూట్యూబ్లో చాలా వీడియోలు చూసిన తర్వాత ఇదైతే ట్రై చేశాను. పాకం ఓకే, పర్లేదు, బాగానే వచ్చింది. పిల్లలకి హెల్దీ రెసిపీస్ ఏమైనా చేసి పెడదామంటే అదేంటో హెల్దీ అంటే అసలు ఇష్టపడరు. ఇంట్లో హోమ్ మేడ్వి అసలు వద్దంటే వద్దన్నారు, బలవంతంగా తినిపించాను జస్ట్ కొంచెం అట్లాగా. మళ్ళీ విడిగా పల్లీలు వేపు పెడితే అట్లా తింటారు మా పిల్లలు. ఫైనల్గా నా కష్టానికి ప్రతిఫలం అయితే దక్కిందనమాట. సో చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.